చాలామంది అబ్బాయిలు అనడం కన్నా చాలామంది అబ్బాయిలకి ఎప్పుడు కూడా అమ్మాయిలతోనే సెక్స్ చేయాలని ఉంటుంది. అతి కొద్ది మంది అబ్బాయిలకి వాళ్ళకు హిజ్రాలతో చేయాలనేది ఉండడం అనేది అది హార్మోనల్ ఇంబ్యాలెన్స్ కానీ, లేదా కొంతమందికి ఏంటంటే చిన్నప్పుడు హాస్టల్స్లో ఉండి కానీ అమ్మాయిలు దొరక్కపోవడం వల్ల అబ్బాయిలతో సెక్స్ అలవాటు అవ్వడం వల్ల కానీ వాళ్ళకు, లేదా అమ్మాయి దొరకట్లేదు కాబట్టి హిజ్రాలు అయితే ఈజీగా అంటే తక్కువ డబ్బుతో సెక్స్ తృప్తి పొందొచ్చు అని కానీ చాలామంది వాళ్ళ దగ్గరికి వెళ్తూ ఉంటారు. సో మీరు ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే ఇది న్యాచురల్ కాదు. సో మీకు వీలైనంత వరకు న్యాచురల్ సెక్స్కి మీరు ట్రై చేయాలి. కానీ అబ్బాయిలతో సెక్స్ చేయడం అంటే అబ్బాయిలు అబ్బాయిలతో చేయడం కానీ, అబ్బాయిలు హిజ్రాలతో చేయడం కానీ ఇది మంచి పద్ధతి కాదు. రెండోది, ఎప్పుడైనా సరే వాళ్ళతో సెక్స్ చేయాలి అనుకున్నప్పుడు, సెక్స్ వర్కర్స్తో కానీ హిజ్రాలతో కానీ చేయాలి అనుకున్నప్పుడు ఫస్ట్ ఆలోచించాల్సింది ఏంటంటే, ఆలోచించడం కాదు, భయపడాల్సింది ఏంటి అంటే ఎన్ని జబ్బులు ఉన్నాయి, ఎందుకంటే వాళ్ళు ప్రొటెక్షన్ తీసుకుంటున్నారా, వాళ్ళు ఎటువంటి జాగ్రత్తలు తీసుకుంటున్నారా అనేది మనం ఆలోచించాలి. ఇప్పుడు మన ఇండియన్ గవర్నమెంట్ అనేది, ఇప్పుడు మీకు ఒక టైంలో మనం ఎయిడ్స్ గురించి ఆలోచించినప్పుడు ఒక 10 years back ఎంత ర్యాంపెంట్గా ఉండేది, ఇప్పుడు అసలు లేదు. ఎందుకు అంటే మనకు తెలియకుండానే గవర్నమెంట్ దీని మీద చాలా కష్టపడుతున్నారు. దానికి ఒక సపరేట్ డిపార్ట్మెంట్ ఉంది. వాళ్ళు సెక్స్ వర్కర్స్ని ఐడెంటిఫై చేస్తున్నారు, అంటే అమ్మాయిల్ని ఐడెంటిఫై చేసి వాళ్ళకి కంటిన్యూస్గా వాళ్ళకి క్లాసెస్ తీసుకోవడం కానీ, వాళ్ళకు రెగ్యులర్గా పరీక్షలు చేయించడం కానీ అది జరుగుతూ ఉంది. ఇవన్నీ మనకు తెలియదు కానీ అది కంటిన్యూస్గా జరిగే ప్రాసెస్. ఎక్కడ సెక్స్ వర్కర్స్ ఉన్నా గవర్నమెంట్ దృష్టికి వెళ్ళిపోతుంది. వాళ్ళు రెగ్యులర్గా వాళ్ళకి పరీక్షలు, ఫ్రీగా పరీక్షలు చేయడము, ఫ్రీగా టెస్టులు చేయడము, ఫ్రీగా ట్రీట్మెంట్ ఇవ్వడము ఇది జరుగుతుంది. కాబట్టి ఇప్పుడు మనకు ఇండియాలో STD అంటే సెక్షువల్లీ ట్రాన్స్మిటెడ్ డిసీజెస్ అనేవి చాలా వరకు తగ్గాయి. సో ఇప్పుడు మీరు ఏంటంటే ఇట్లా ఇజ్రాయల్తో చేయాలి అనుకోవడము, వాళ్ళు గవర్నమెంట్ లిస్ట్లో ఒకవేళ లేకపోవడం వల్ల వాళ్ళకి ఏదైనా జబ్బులు ఉంటే జబ్బులు వచ్చే ఛాన్స్ ఉంటుంది. సో అన్యాచురల్ సెక్స్కి అలవాటు పడతండి. సో ఒకవేళ లేకపోయినా అమ్మాయిలతో చేయడానికి ట్రై చేయండి. ఎందుకంటే ఒకసారి అబ్బాయిలతో సెక్స్ చేయడం అలవాటు పడిపోతే నేను హోమోసెక్షువాలిటీ అంటారు కొన్నిసార్లు, లేదా కొన్నిసార్లు హెట్రోసెక్షువాలిటీ అంటారు. ఆ హోమోసెక్షువాలిటీకి అలవాటు పడితే కూడా తర్వాత మ్యారేజ్ అయిన తర్వాత కూడా ఒకలాంటి మీకు మీ సెక్స్ లైఫ్లో ఒకలాంటి వెలితి ఉంటుంది. అమ్మాయిలతో ఎంజాయ్ చేయడం అనేది మీకు కంప్లీట్ ఎంజాయ్మెంట్ రాకుండా మీకు మళ్ళీ మైండ్ డివేట్ అవుతూ ఉంటుంది. సో అలాంటి అన్యాచురల్ సెక్స్కి వీలైనంత వరకు దూరంగా ఉండండి. అది మీ ఆరోగ్యపరంగా కూడా మంచిది కాదు.